ప్రజలంతా ఓటేసి గెలిపించిన పాపానికి రాష్ట్ర ప్రజలకు జగన్ విలువైన బహుమతి ఇచ్చారు. వ్యక్తిగతంగా అయితే మంచి భారమే మోపారు. అదేమిటంటే మరో పదేళ్లు పోయినా అమ్మో జగన్ అని గుర్తు చేసుకుంటేనే భయపడేలా అప్పులు చేశారు. ఇప్పుడు పుట్టిన పసిబిడ్డపై కూడా రెండు లక్షల రూపాయల భారం మోపడం అంటే చూసుకోండి జగన్ రాష్ట్రాన్ని ఎంత బాగా ముందుకు నడిపారో. అన్నపూర్ణ రాష్ట్రాన్ని కాస్త అధపాతాళానికి పడేసి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిన జగన్ ఎన్నికల ముందు కూడా అప్పులు చేసి మరింత భారం పెంచారు. మరీ అప్పులు తీర్చేదెప్పుడు? జగన్ ఐదేళ్ల పాలనపై కాగ్ చెప్పిన నిజాలేంటి? లక్షల భారం మోస్తున్న సామాన్యుల పరిస్థితి ఏమిటి? ఇప్పుడు చూద్దాం.
మహా విస్ఫోటనాల గురించి మీరంతా వినే ఉంటారు. రుణ విస్ఫోటనం గురించి ఎప్పుడైనా విన్నారా? ఆర్థిక నేరగాళ్లే ఆ విస్ఫోటనం చూస్తే జడుసుకుంటారు. ఇదంతా మన రాష్ట్రంలో జరిగిన రుణకాష్టం గురించే. అప్పులకే ముచ్చెమటలు పట్టించేలా చేశారు మన జగన్. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నెంబర్ వన్ కాదు, అప్పుల పరంగా నెంబర్ వన్ చేయడానికి ఐదేళ్ల కాలంలో శాయశక్తులా కృషి చేసిన జగన్ దిగ్విజయంగా తన పాత్రను పూర్తి చేశారు. సామాన్యుడు సైతం మరో పదేళ్ల తర్వాత సీఎం జగన్ పాలన అనగానే గుర్తు చేసుకుంటే చుక్కలు కనిపించేలా చేశారు. చట్ట పరిధిని దాటి అప్పులు తీసుకునే, నిధులు వాడుకునే అధికారం ప్రభుత్వానికి ఎక్కడిది? నిబంధనలకు లోబడి రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో ఏటా మూడు శాతం వరకు మాత్రమే రుణాలు తీసుకోవాలి. చంద్రబాబు ప్రభుత్వం ఎనిమిది శాతం వరకు అప్పులు చేస్తోంది. ఇది ప్రభుత్వమా లేక ప్రైవేటు రంగ సంస్థ అని నాడు జగన్ నిలదీశారు. ఆయన అధికారంలోకొచ్చాక అప్పులెన్ని చేసినా పర్వాలేదంటూ ఎఫ్ఆర్బీఎం పరిధిని ఎప్పటికప్పుడు దాటేశారు. ఖజానాకు వచ్చే ఆదాయం కార్పొరేషన్లకు బదలాయించేసి వేల కోట్ల రూపాయల అప్పులను పుట్టించారు. రాష్ట్ర రుణాలు, చెల్లింపుల భారం మొత్తం పది లక్షల కోట్లు దాటాయి. ఈ మాట వింటేనే ప్రతి ఆంధ్రుడు భయపడాల్సిందే. పీకల్లోతు అప్పుల్లో ముంచేశారు. ఈ అప్పులు చూసి కేంద్ర ప్రభుత్వమే భయపడింది. సాక్షాత్తు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఢిల్లీలో సమావేశం పెట్టి శ్రీలంకను చూసి జాగ్రత్త పడండని, అప్పులు చేయకండని హెచ్చరించినా పెడచెవిన పెట్టింది జగన్ ప్రభుత్వం. జగన్ అప్పులు సేకరించిన తీరు కేంద్ర ఆర్థిక శాఖను, రిజర్వు బ్యాంకును, ఆఖరికి ముంబై స్టాక్ ఎక్స్చేంజీని కూడా భయపెట్టింది. ఈ తరహా అప్పులు, ఇలాంటి మార్గాలు ఎక్కడా ఎన్నడూ లేవని ఆర్థిక నిపుణులే విస్తుపోయారు.
ప్రభుత్వం తీసుకున్న ప్రత్యక్షంగా తీసుకున్నటువంటి అప్పులు ఒకటి, ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా తీసుకున్న అప్పులు, ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి తీసుకున్న అప్పులు, గ్యారంటీ లేకుండా తీసుకున్న అప్పులు, తరువాత భవిష్యత్తులో వచ్చేటువంటి ట్యాక్స్ రెవెన్యూస్ని ముందే దాన్ని తనఖా పెట్టి తీసుకున్న అప్పులు, తర్వాత ఇప్పుడు నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఇట్లాంటివి రేస్ చేసి తీసుకున్న అప్పులు, ప్రభుత్వ ఆస్తులని కూడా తనఖా పెట్టి తీసుకున్న అప్పులు, ఇవన్నీ కలుపుకుంటే మరి అది పది లక్షల కోట్ల పైనే కనపడుతుంది.
ప్రతి నెలా పన్నులు, పన్నేతర రాబడులు, కేంద్రం నుంచి రుణాలు, ఇతర రాబడులు, ప్రణాళిక, ప్రణాళికేతర వ్యయం వంటి వాటి గురించి ఎప్పటికప్పుడు వెబ్సైట్లో ఉంచాల్సిందేనని విపక్ష నేతగా సుద్దులు చెప్పిన జగన్ ఆయన అధికారంలోకొచ్చాక వాటిని తుంగలో తొక్కారు. ప్రభుత్వ గ్యారంటీల ద్వారా ఎంత రుణం తెచ్చారు, ఎంత తీర్చారు, ఎంత వినియోగించారన్న వివరాలు ఇవ్వడం లేదని కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగే విస్మయం వ్యక్తం చేసింది. అయినా వివరాలు తెలియజేయలేదు. ఇటీవల మార్పిడితో ముగిసిన ఆర్థిక సంవత్సరం వరకు ఆర్బీఐ నుంచి తెచ్చింది లక్షా పద్దెనిమిది వేల కోట్ల పైచిలుకు ఉంది. బహిరంగ రుణాలు మరో అరవై ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు తెచ్చారు. ఎఫ్ఆర్బీఎం చట్ట నిబంధనలను ఉల్లంఘించి నిరుడు ఒక్క ఏడాదే రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల అప్పులతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ నడిపించింది జగన్ సర్కారు. ఈ ఎన్నికల ఫలితాలు వెలువడే జూన్ నాలుగో తేదీలోగా మరో ఇరవై వేల కోట్ల రుణ ప్రణాళికకు ముహూర్తం పెట్టుకుంది. కొత్తగా ఏర్పడే ప్రభుత్వం ఏడాదంతా వినియోగించుకునేలా రుణ పరిమితిలో మూడో వంతును జగన్ రాజకీయ లబ్ధి కోసం ముందే వినియోగించుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అప్పుల అసలు, వడ్డీ చెల్లింపుల భారమే యాభై మూడు వేల రెండు వందల ముప్పై కోట్లు. అంటే జగన్ రాజేసిన రుణకాష్టం రాష్ట్ర ప్రయోజనాల్ని ఎంతగా దెబ్బతీసిందో గ్రహించవచ్చు. జగన్ సర్కారు అప్పుల భారం పెంచితే మనకేంటని అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఆ అప్పులన్నీ నయా పైసాతో సహా తీర్చాల్సింది ప్రజలే. ప్రభుత్వ రాబడి డెబ్బై శాతం ప్రజల నుంచే పన్నుల రూపంలో వస్తోంది. మరి ప్రభుత్వ ఆదాయమంతా అప్పులు వడ్డీలకే చెల్లిస్తే ఇక రాష్ట్ర పురోగతి ఎక్కడా? కాగ్ తెలిపిన ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరం నుంచి రెండు వేల ముప్పై ముప్పై ఒకటి మధ్యకాలంలో మూడు లక్షల నలభై ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల అప్పు తీర్చాలి. అంటే అసలు వడ్డీని తీర్చేందుకు ఏడాదికి నలభై వేల కోట్ల వరకు చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సమర్పించిన రిపోర్టుల ఆధారంగానే కాగ్ ఈ లెక్కలను తేల్చింది. వివిధ కార్పొరేషన్ల అప్పులు, ఇతర పెండింగ్ చెల్లింపుల భారాలు కలిపితే రాబోయే ఐదేళ్లలో ఏడాదికి తొంభై మూడు వేల కోట్ల నుంచి లక్షా ముప్పై వేల కోట్లకు చెల్లింపుల భారం పెరిగిపోయే ప్రమాదం కనిపిస్తోంది.
అది అప్పు తీసుకున్నప్పుడు రెండు రకాలు. కారు కొనుక్కున్నప్పుడు అది కట్టగలనా లేదా, నేను నెల నెల ఈఎంఐ కట్టగలనా. ఇల్లు కొనుక్కుంటున్నప్పుడు అది క్యాపిటల్ అసెట్, దానివల్ల నేను అద్దెకిస్తాను పోర్షను, అద్దె ద్వారాను దానికి వచ్చే ఆదాయం ద్వారాను. ఇప్పుడున్న ఇంటి ఇంటి ఇంకా ఇంటి అద్దె కట్టను కాబట్టి ప్రభుత్వం కూడా అదే విధంగా, అంటే దీన్ని ఏమంటారంటే సస్టైనబిలిటీ, the debt sustainability. దీనికి మ్యాండేట్ ఏమిటంటే అండి, ఏ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి కూడా ఒక డెట్ సస్టైనబిలిటీ మ్యాట్రిక్స్ తయారు చేసి ఎంతవరకు అప్పులు తీసుకోవచ్చు, ఆదాయం ఎంత అని ప్రొజెక్షన్స్ చేయాలి. ఇది దీనివల్ల నష్టం ఏమిటంటే అప్పులు ఎక్కువ, ప్రజలు ఎలా మనం వ్యక్తిగతంగా కుటుంబంలో ఎలాగైతే అప్పుల పాలైపోతామో ప్రభుత్వాలు కూడా అప్పుల పాలైపోతాయి. అప్పుల పాలైపోయినప్పుడు ఏమంటారు, ఒకటి అప్పు కట్టలేము, కట్టకపోయినప్పుడు డిఫాల్ట్ అవుతుంది, డిఫాల్ట్ అయినప్పుడు మనం ఎన్పిఏ అయిపోతాం, అదొక సమస్య. రెండవది ఏమిటి, మీరు వచ్చే ఆదాయం అంతా కూడా ఖర్చు, డబ్బు కట్టడానికో, అప్పు కట్టడానికో, వడ్డీ కట్టడానికో, అప్పు తీర్చడానికో ఖర్చు పెడుతున్నట్లయితే మీరు ప్రభుత్వాన్ని నడిపించలేరు, ఇంకా అప్పులు చేయాల్సి ఉంటుంది. అప్పులు ఎవరిస్తారు? అప్పు ఇంతే అప్పుల పాలైపోయిన రాష్ట్రానికి అప్పులు ఎవరు?
జగన్ ప్రభుత్వం ఐదేళ్లలో వివిధ పన్నులు, ఛార్జీల రూపంలో ప్రజలపై మోపిన భారం లక్ష కోట్లు దాటిపోయింది. ఈ కారణంగానే ఏపీలో పన్నులు, వివిధ విభాగాల్లో అమలవుతున్న పన్నులు, పొరుగు రాష్ట్రాల్లో విధిస్తున్న పన్నులకు మధ్య చాలా తేడా ఉంటోంది. పొరుగున ఉన్న కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల కన్నా మన రాష్ట్రంలో డీజిల్, పెట్రోల్ ధరల భారం ఎక్కువ. రిజిస్ట్రేషన్ ఛార్జీలు, మద్యంపై పన్నులు, ఆర్టీసీ బస్సు ఛార్జీలను జగన్ సర్కార్ పెంచుకుంటూ పోయింది. కొత్త వాహనాలపై జీవితకాల పన్ను విధించింది. హరిత పన్ను రూపంలోనూ వసూళ్లు సాగించింది. ఆఖరికి చెత్తపై కూడా పన్ను వేసి సామాన్యుణ్ణి పీల్చి పిప్పి చేసింది. అప్పు చేసి పప్పు కూడు తినొద్దన్న సామెతను జగన్ మర్చిపోయినట్టు ఉన్నారు. అందుకే అప్పులపై అప్పులు చేసి ప్రజల నడ్డి విరిచారు. మరి ఏం చేసి ఈ అప్పులు తీర్చాలి జగన్? ఐదేళ్ల పాలన అప్పులతో ముగించావు. ఇప్పుడు మా పరిస్థితేంటని రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర వర్తమానాన్ని కొళ్లబొడిచి భవిష్యత్తును కుదువపెట్టిన జగన్కు ఈ ఎన్నికల్లో తప్పక బుద్ధి చెప్పడానికి మేమంతా సిద్ధమంటున్నారు ప్రజలు.